మాస ఫలితాల్లో భాగంగా మిథున రాశి వారికి ఫిబ్రవరి నెల మాఘమాసం ఎలా ఉండబోతోంది, ఎటువంటి పరిహారములు పాటించాలి, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి మొదలైన అంశములను మాస ఫలితాల్లో ఇప్పుడు చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. మిథున రాశి మృగశిర మూడు నాలుగు పాదాలు, కాకి ఆర్ద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కూఖం జ్ఞ చ పునర్వసు మూడు పాదాలు, కే కో హా. మిథున రాశి వారికి పన్నెండో స్థానమైనటువంటి వృషభంలో గురువు ఉండటం, వ్యయం ఖర్చు విపరీతం. కుంభంలో భాగ్యంలో శని ఉండటం కొంత శ్రమ అధికం, కానీ ఇబ్బంది లేదు. దశమస్థానమైనటువంటి మీనంలో రాహువు ఉండటం కొంత వృత్తి ఉద్యోగ వ్యాపార అనుకూల ఫలితాలైతే ఉంటాయి. చతుర్థ స్థానమైనటువంటి కన్యలో కేతువు యొక్క సంచారం మిథున రాశి వారికి కొంత త్రిప్పట వ్యవహారము, అనారోగ్యమును ఇవ్వడం, అకాల భోజనం, అనారోగ్యము కొంత ఉంటుంది. మొత్తానికి మిథున రాశి వారికి ఫిబ్రవరి నెల కొంత శుభంగా ఉన్నాడు. కుజుడు మిథునంలోనే ఉన్నాడు, అర్ధశుభుడు. అంటే మిథున రాశి వారికి గ్రహ సంచార రీత్యా ఈ ఫిబ్రవరి నెల అనేటువంటిది కొంత గ్రహబలం అనేటువంటిది తగ్గుముఖం పట్టింది. ఇన్ని రోజులు మాకు బాగుంది కదా అన్న ఆలోచనతో ముందుకు వెళ్ళిన మిథున రాశి వారు కొంత ఆలోచనలో పడవలసిన అవసరమైతే ప్రస్తుతము వచ్చింది అని చెప్పవచ్చు. ముఖ్యంగా మిథున రాశి వారికి స్వల్ప గ్రహబలం, ప్రతి వ్యక్తి కూడా తమదైనటువంటి రంగముల్లో ముందుకు వెళ్ళాలి అని అనుకుంటే బుద్ధిబలం మాత్రమే మీకు ఉపయోగపడుతుంది. బుద్ధిబలంతో ముందుకు సాగండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా తొందరపాటు నిర్ణయాలు వద్దు. కొన్ని విషయముల యందు శ్రమ అధికంగా ఉంటుంది. అయితే శ్రమకు తగినటువంటి ఫలితాలైతే ఖచ్చితంగా ఈ మాసంలో పొందుతారు.
సాహసించి పనులు చేయండి. పనులు చెయ్యాలి అనుకునేటువంటి వారు చుట్టుపక్కల పరిస్థితులను పెద్దగా పట్టించుకోకండి. అంటే మీ మీద మీ కెరియర్ను ప్రభావితం చేసేటువంటి ఏవైనా ఉంటే వాటిని దూరం పెట్టండి. కొంత జాగ్రత్త పడవలసినటువంటి అవసరమైతే ఉన్నది. ఏ ప్రయాణాలు చేస్తారో ఆ ప్రయాణాలు మీకు కలిసి వస్తాయి. అన్నదమ్ములతో సఖ్యత నెలకొంటుంది. ప్రయాణముల వల్ల కార్యసిద్ధి అనేటువంటిది కూడా మీకు ఉంది. ఒక గొప్ప ఆధ్యాత్మిక గురువు దర్శనం ఈ ఫిబ్రవరి నెలలో మీ మీద ఒక అద్భుతమైన ప్రభావాన్ని చూపించవచ్చు. ఆ గురువును సేవించి వేదాంత మార్గంలో ఉన్నత స్థితికి చేరుకునే భాగ్యము కూడా మిథున రాశి వారికి ఈ మాసం కలగబోతోంది. కాబట్టి జాగ్రత్తగా అడుగులు వెయ్యండి. కొంత ఆధ్యాత్మిక చింతన మార్గంలో మీ ఆలోచనలు ముందుకు ఉంటాయి. ఎన్నో రోజుల నుండి బదిలీ కోరుకుంటున్నటువంటి ఉద్యోగులకు ఫిబ్రవరి నెలలో కొంత ప్రమోషన్తో కూడిన స్థానచలనం అనేది ట్రాన్స్ఫర్స్ ఉద్యోగంలో అనేటువంటిది ఉండవచ్చు. ఇల్లు కట్టుకోవడము, ఇంట్లో శుభకార్యములను చెయ్యటము మొదలైనటువంటి మార్పులు చేర్పులకు చాలా వరకు కూడా తగిన సమయం. కొంత కుటుంబ వ్యవహారములు ఇన్ని రోజులు ఏవైతే మిమ్మల్ని చికాకు పెట్టాయో, ఇబ్బంది పెట్టాయో, ఆ చికాకు పెట్టినటువంటి పనులన్నీ కూడా కొంత మార్పు చెందవచ్చు. ముఖ్యంగా శత్రువులతో మీకు శత్రుబాధ మిథున రాశి వారికి ఎప్పుడూ ఉంటుంది. ఈ శత్రువులు మిమ్మల్ని చూస్తే భరించలేరు. వారు ఈర్ష్యపడేట్టుగా ఉండటం మీ నైజం. కానీ కొంత లో ప్రొఫైల్ మెయింటైన్ చేయటం చాలా వరకు కూడా మంచిది. శత్రువులతో ఆచితూచి వ్యవహరించాలి. అనవసర విషయముల యందు తలదూర్చకండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మొహమాటాన్ని దరిచేరనీయకండి. ప్రయాణాల్లో జాగ్రత్తలు చాలా వరకు కూడా అవసరమవుతాయి. అయితే ప్రయాణముల వల్ల ఇంతకుముందు చెప్పినట్టుగా కార్యసిద్ధి మీకు ప్రయాణముల యందే ఉంటుంది. వ్యాపారం చెయ్యవలసిన వారు దీర్ఘకాలిక పెట్టుబడులు కొన్ని రోజులు వాయిదా వేసుకోవడం అనేటువంటిది మంచిది. శుభకార్యముల యొక్క విషయంలో ఆర్థికంగా కొన్ని చికాకులు తలెత్తవచ్చు. కుటుంబంలో చిన్న చిన్న కలహాలైతే తప్పకుండా ఉంటాయి.
మాసాంతంలో గత కొన్ని రోజులుగా వినాలి అనుకుంటున్న ఒక శుభవార్తను శ్రవణము చేస్తారు. మనోధైర్యాన్ని కోల్పోవద్దు. మీ ఇంట్లో శుభకార్యములు జరుగుతాయి. కొన్ని సంఘటనలు మాత్రం మీ మనోఫలకం మీద ఒక ముద్రను వేసే ఆస్కారం కూడా ఉంది. కాబట్టి కొంత జాగ్రత్త పడవలసిన సమయము. విద్యార్థిని విద్యార్థులు అన్ని రంగాల్లో కూడా విజయ అవకాశాలతో ముందుకు వెళ్తారు. అప్పులు చెయ్యటం అనేటువంటిది తప్పకపోవచ్చు. కొంత అప్పులు చెయ్యటంలో జాగ్రత్తలు తీసుకోకపోతే కొంత ఇబ్బంది పడతారు. మొత్తానికి ఒకటి చెప్పవచ్చు, ఏమిటి అంటే కొంత అసంపూర్ణంగానే, అంటే ఈ ఫిబ్రవరి నెలలో ఫిఫ్టీ పర్సెంట్ శుభము, ఫిఫ్టీ పర్సెంట్ అశుభము వెరసి మిశ్రమంగా ఉంటుంది. మరి గురుగారు మేము సాధన ఏం చేసుకోవాలి అంటే ఏం లేదు, నవగ్రహ స్తోత్రపారాయణము ప్రతిరోజు చెయ్యటము మీకు చెప్పుకోదగినటువంటి మంచి పరిహారము. నాలుగు సోమవారాలు ఉపవాసంతో పాటుగా శివ సహస్రనామ స్తోత్ర పారాయణం చేయటం వరకు చాలా యోగదాయకంగా ఉంటుంది. అలాగే ఏదైనా ఒక గురువారం కావచ్చు, ఒక మంచి రోజు, నాలుగు గురువారాల్లో ఒక గురువారము దత్తక్షేత్ర దర్శనం చేసుకునే ప్రయత్నం చేయండి. మీ జాతకంలో మార్పులు బ్రహ్మాండంగా కలుగుతాయి. మరలా వచ్చే మాసం కలుసుకుందాము. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.